ఈ మధ్యకాలంలో మన సోషల్ మీడియాలో బాగా చూస్తున్నాం ఏంటంటే, ఆనందపడుతున్నాం ఏంటంటే Memes చూస్తున్నాం. అది సెటరికల్ Memes కానీ, కామెడీ Memes కానీ, ఈవెన్ ఇన్ఫర్మేషన్ పరంగా న్యూస్ అప్డేట్స్ కూడా చాలామంది మీమ్ పేజెస్ని అయితే ఫాలో అవుతున్నారు. నేను మీకు ఒక అద్భుతమైన ai tool గురించి చెప్పబోతున్నాను. ఈ ఏఐ టూల్ని యూస్ చేసుకుని మీరు ఉచితంగా టెక్స్ట్ ఇస్తే కేవలం ఆ టెక్స్ట్ ప్రాంప్ట్తో Memes అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఫోటోస్ గురించి వెతకాల్సిన అవసరం అయితే లేదు. మరి ఏంటా ai tool, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools Telugu. ఫస్ట్ అయితే నేను కొన్ని క్రియేట్ చేసిన Memes అయితే మీకు చూపిస్తాను. దాని తర్వాత దాన్ని మీరు అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, ఉచితంగా Memes ఎలా జనరేట్ చేయాలో చెప్తాను. ఇది చూసారా, me looking at the mirror after a month of eating ice cream. So ఒక జిమ్కి వెళ్దామని చెప్పి చివరికి ఐస్ క్రీమ్ తింటా ఒక నెల రోజులు గడిపేస్తే ఎలా ఉంటుందంట. ఏఐ గురించి తెలియక ముందు చాలా ఇది ఒక టూల్ అని అనుకుంటాం, కానీ ఏఐ తర్వాత తెలిసిన తర్వాత నన్నే రీప్లేస్ చేసేస్తుందని చెప్పి షాక్ అయిపోయాడు. నైట్ టైం పడుకునేటప్పుడు నేను నైట్ టైం ఎలా ఉంటుంది, నేను పడుకుందాం అనుకుంటే రెస్ట్ఫుల్ లేని స్లీప్ వస్తుందని చెప్పి కొన్ని Memes అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇటువంటి మీమ్స్ని మీరు ఎలా చేయాలో ఆ అకౌంట్ ఏంటో మీకు చెప్తాను. మనం యూజ్ చేయబోయే వెబ్సైట్ పేరు ఏంటంటే సూపర్ మీమ్ డాట్ ఏఐ. మీరు సూపర్ మీమ్ డాట్ ఏఐ అని టైప్ చేసి సైన్అప్ మీద ప్రెస్ చేయండి. క్రియేట్ చేసిన తర్వాత ఇక్కడ సైన్ ఇన్ విత్ గూగుల్, తర్వాత ఈమెయిల్ ఐడి అనే ఆప్షన్ ఉంటుంది. మీరు మెయిల్ ఐడి ఉంటే డైరెక్ట్గా సైన్ ఇన్ విత్ గూగుల్ ద్వారా అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. లేదంటే మీ మెయిల్ ఐడి ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ మీద ఎంటర్ చేసి వన్ టైం పాస్వర్డ్ మీద వన్ టైం పిన్ మీద ప్రెస్ చేస్తే మీకు అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. వన్స్ అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత మీకు యూజర్ ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది. Text to meme, text to meme, themed meme, search templates ఇలా ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఇది లేటెస్ట్ వర్షన్. ఇది మీరు జస్ట్ టెక్స్ట్ ఇస్తే మేము డైరెక్ట్ మీమ్ జనరేట్ అయిపోతుంది. ఇది ప్రీవియస్గా ఉన్న వెర్షన్. నేనైతే text to meme version two గురించి చెప్తాను. మీరు జస్ట్ ఒక టెక్స్ట్ ఇస్తే మీకు మీమ్ ఎలా జనరేట్ అవుతుంది చూపిస్తాను. దాంతోపాటుగా ఇంకొక ఆప్షన్ ఏంటంటే not sure with the template. ఈ సెర్చ్లోకి వెళ్తే మీకు ఏదైతే ఎగ్జిస్టింగ్ కొన్ని టెంప్లెట్స్ ఉంటాయి ఆ టెంప్లెట్ ఉదాహరణకి సెర్చ్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ చాలా మీమ్ సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి కదా, దీన్ని మీకు నచ్చినట్టుగా ఏ ఫోటో మీద మీకు కంటెంట్ కావాలో ఆ కంటెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. రెండు ఆప్షన్స్ కింద మీరు Memes అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను టెక్స్ట్ టు మీమ్ వెర్షన్ టూలో మీకు టెక్స్ట్ ఇచ్చి దాన్ని ఎలాగైతే మనం Memes జనరేట్ చేసి చూపిస్తాను. నేను ఇస్తున్న ఫస్ట్ మీమ్ ఏంటంటే sleep at night versus sleep in the morning. Night time పడుకుంటే ఎలా ఉంటుంది, పొద్దున్న నిద్ర కోసం ఎలా చూస్తాం అనేది. సో బై డిఫాల్ట్గా అయితే ఇమేజెస్ వైపు ఉంది, జనరేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. కేవలం మనకి సెకండ్స్ వ్యవధిలో ఇమేజ్ అయితే జనరేట్ అయిపోయింది చూడండి. ఒక థర్టీ సెకండ్స్లో sleep at night, perfectly balanced, morning పొద్దున్న, ఆఫ్టర్నూన్, నైట్, మొన్న మూడు రాళ్ళు, కాంట్ స్లీప్ ప్రాపర్లీ, మేము పొద్దున్న పడుకుంటా, నైట్ పడుకుంటా, ఆఫ్టర్నూన్ పడుకుంటా, అలాగే sleep at night, sleep in the morning ఇలా ఉంటుందని చెప్తున్నారు.
ఇవన్నీ కూడా ఈ స్లీప్ ఇన్ the morning సంబంధించిన Memes అనమాట. మనకు కొంచెం ఫన్నీగానే Memes అయితే జనరేట్ అయినాయి ఇవన్నీ కూడా. మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే జస్ట్ ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇమేజ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. క్వాలిటీ అయితే మరీ హెచ్డి లెవెల్లో అయితే మనకి రాదనమాట. ఫ్రీ వర్షన్లో ఒక ఎయిట్ హండ్రెడ్ కేబీ ఈ టైప్లో ఇమేజెస్ అయితే వస్తాయి మీకు. ఓవరాల్గా అయితే సెకండ్స్ టైంలో చాలా ఫాస్ట్గా అయితే ఇమేజ్ అయితే జనరేట్ అవుతుంది. ఒక్క ఇన్పుట్కి మీ దాదాపుగా ఒక టెన్ ఐడియాస్ వస్తున్నాయి. అంటే మీకు ఇచ్చేది టెన్ ఫ్రీ క్రెడిట్స్ ఇస్తారు. Ten into ten hundred memes generate చేసుకోవచ్చు. అంటే ఒక కాన్సెప్ట్స్లో ten to twelve memes generate అవుతున్నాయి. నేను ఇచ్చింది sleep in the morning versus sleep in the night అనే కాన్సెప్ట్ ఇన్పుట్కి దానికి రిలేటెడ్గా Memes జనరేట్ చేసి ఒక ట్వెల్వ్ Memes ఇస్తుంది. సో మీరు దాన్ని ట్వెల్వ్ మీమ్స్ని యూస్ చేసుకుంటే టెన్ ఒక్కొక్క టెన్ ప్రాంప్ట్స్ లెక్క మీకు హండ్రెడ్ Memes వస్తాయి. సో మీరు హండ్రెడ్ Memes యూస్ చేసుకోవచ్చు. మీరు లక్కీగా ఒక మీమ్ ఒకరోజు పెట్టి నెక్స్ట్ ఇంకొక కాన్సెప్ట్ పెట్టుకుంటూ ఉంటే హండ్రెడ్ Memes ఒక పేజ్లో పెట్టుకుని మీకు లక్కీ అయితే మీరు ఎర్నింగ్ పాయింట్లో మీ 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 పర్టికులర్ ఒక ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ పేజ్ పెట్టుకుని సక్సెస్ అవుతే దాని నుంచి ఎర్నింగ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక ఆప్షను. ఇది టెక్స్ట్ టు మీమ్ ద్వారా జనరేట్ చేసే ఇమేజెస్. ఇది నేను ఒక్క ఒక్క ఇమేజ్ జనరేట్ అవగానే ఒక క్రెడిట్ అయిపోయింది. నాకు ఫస్ట్ టెన్ క్రెడిట్స్ వచ్చి నేను టెస్ట్ చేయడానికి ఒక సిక్స్ క్రెడిట్స్ యూస్ చేస్తాను. ఇప్పుడు సెవెంత్ క్రెడిట్ యూస్ చేసిన తర్వాత త్రీ ఫ్రీ క్రెడిట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడే మనకి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఇమేజ్ కాకుండా మనం గిఫ్ కావాలనుకుంటే జిఫ్ బ్లాక్ ప్లాట్ పెట్టుకుని మీరు ప్రాంప్ట్ ఇస్తే కుకింగ్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటుంది, కుకింగ్ రియాలిటీలో ఎలా ఉంటుందని చెప్పి జనరేట్ మీద ప్రెస్ చేశాను. ఇప్పుడు ఏమవుతుందంటే టెక్స్ట్ టు మీమ్ బదులు టెక్స్ట్ టు గిఫ్ ఇమేజ్ అంటే కొంచెం వీడియో టైప్లో మనకి ప్లే అవుతుంది కదా, ఆ యానిమేషన్ ఇమేజ్ చూడండి ఇది. సో ఎక్స్పెక్టేషన్ మాస్టర్ చెఫ్ని నువ్వు నువ్వు వండితే ఎలా ఉంటుందో ఎక్స్పెక్టేషన్స్ అలా ఉంటాయంట. సో ఎక్స్పెక్టేషన్ మాస్టర్ చెఫ్లో వస్తాయి అనుకుంటే రియాలిటీ మైక్రోవేవ్ మీల్స్ లాగా వచ్చినాయి అంట. ఇలా మీకు నచ్చింది ఇదన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవి టెక్స్ట్ టు గిఫ్ ఇమేజ్ కూడా మనం జనరేట్ చేసుకోవచ్చు. ఇక మూడోది కూడా మీకు చూపిస్తాను, అదేంటంటే సెర్చ్ టెంప్లెట్స్. ఇక్కడ టెంప్లెట్స్లో మనం ఏంటంటే ఒక పర్టికులర్ ఇమేజ్ మీద డైరెక్ట్గా మీ కాన్సెప్ట్స్ని ఎంటర్ చేస్తే ఆ ఇమేజ్ అనేది ఇందులో చూపించేస్తుంది. ఇప్పుడు నేను ఈ పిల్లి ఇమేజ్ ఉంది కదా, నేను ఎడిట్ టెంప్లెట్ మీదకి వెళ్ళి డైరెక్ట్గా ఇక్కడే నేను టైప్ చేస్తున్నాను చూడండి, న్యూ జాబ్ ఎక్స్పెక్టేషన్ అనగానే పైకి వచ్చేసింది. ఆటోమేటిక్గా మీరు ఇచ్చిన మీమ్కి input caption one caption two ఇవ్వడం, దానికి తగ్గట్టుగా ఇమేజ్ జనరేట్ అయిపోతుంది. ఇక డౌన్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా మీరు మీమ్ అయితే జనరేట్ అయిపోతుంది. సో బై డిఫాల్ట్గా ఒక ఇమేజ్ ఉంటే దాన్ని మీ మీకు కావాల్సిన టెక్స్ట్ ఇచ్చుకుంటే అక్కడికక్కడ ఇమేజ్ మీమ్ అయితే జనరేట్ అయిపోతుంది. ఇది ఒక ఆప్షన్ ఉంది. ఎగ్జిస్టింగ్గా ఉన్న టెంప్లెట్స్ని యూస్ చేసుకుని ఏఐతో మీమ్ని జనరేట్ చేయమని ఇవ్వడం. ఇప్పుడు జనరేట్ విత్ ఈ పర్టికులర్ మీమ్ ఉంది కదా, నేను జనరేట్ విత్ ఏఐ సెలెక్ట్ చేస్తున్నాను. నేను ఒక టాపిక్ ఇస్తున్నాను, girlfriend expectation versus girlfriend reality అని ఒక ఇన్పుట్ ఇచ్చి జనరేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. So when your girlfriend expects you be prince charming but reality hits hard, when your girlfriend's expectation meets the reality.
Romantic date night but realities Netflix and sweat pants. So ఇలా మన Memes వచ్చినాయి కదా, మనం ఇన్పుట్ ఇచ్చిన టెక్స్ట్ రిలేటెడ్గా ఏ ఏ కంటెంట్ మార్చుకుని దానికి రిలేటెడ్ Memes అయితే జనరేట్ చేస్తుంది. ఇందాక మనం చెప్పుకుంది ఇచ్చిన ఇన్పుట్ యాజ్ టీజ్గా ఆ టెక్స్ట్ ఆ మీమ్ ఇమేజ్ మీద అయితే జనరేట్ అయిపోతుంది. ఈ రెండు రకాలుగా మీకు ఏది నచ్చితే దాన్ని డౌన్లోడ్ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇమేజ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. మీరు డౌన్లోడ్ చేసుకునేందుకైతే క్రెడిట్స్ ఏం ఖర్చు అవ్వవు, బట్ క్రియేట్ చేసుకున్నప్పుడు మాత్రం ప్రతి ఇమేజ్కి ఒక క్రెడిట్ అయితే ఖర్చు అవుతుంది. ఇలాగ ఓవరాల్గా అయితే మీరు Memes అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా ఒక టెన్ ప్రాంప్ట్స్కి అయితే ఇమేజెస్ జనరేట్ చేయొచ్చు. టెన్ ప్రాంప్ట్స్కి ఒక్కొక్క ప్రాంప్ట్కి టెన్ ఇమేజెస్ ఐడియాస్ వస్తున్నాయి టెక్స్ట్ టు మీమ్కి అయితే. దాని నుంచి మీకు ఏది కావాలంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు, అదన్నీ ఫ్రీగానే. నెక్స్ట్ ప్రాంప్ట్కి వెళ్ళినప్పుడు ఇంకొక క్రెడిట్ అయితే ఖర్చు అవుతుంది. ఒకసారి మన అమౌంట్ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రీ ఫ్రీ వర్షన్తో వాటర్ మార్క్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మీరు అప్గ్రేడ్ మీద ప్రెస్ చేస్తే మంత్లీ చూసుకున్నట్లయితే ఒక హండ్రెడ్ క్రెడిట్స్ కావాలనుకుంటే టెన్ డాలర్స్ అయితే ఖర్చు అవుతుంది. అంటే మీకు ఒక eight hundred rupees eight thirty rupees ఖర్చు అవుతుంది. అదే స్టార్ట్అప్ వర్షన్ అన్లిమిటెడ్ క్రెడిట్స్ కావాలనుకుంటే మంత్లీకి మీకు థర్టీ ఫైవ్ డాలర్స్ అంటే ఇంచుమించుగా ఒక మూడు వేల రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒకవేళ మీరు ఇయర్లీ ప్లాన్ తీసుకుంటే నైన్టీన్ పాయింట్ నైన్ నైన్ మంత్కి అవుతుంది. ఇయర్కి వచ్చి two hundred thirty one dollars ఎంతో ఖర్చు అవుతుంది. సో మరి మంత్ ఇయర్లీ బట్టి డైరెక్ట్ ఇయర్లీ ప్యాకేజ్ తీసుకుంటే థర్టీ ఫైవ్ డాలర్స్ కాస్త ట్వంటీ డాలర్స్కి వస్తుందని చెప్తున్నారు. సో ఇది వీళ్ళ ప్యాకేజ్ ఆఫర్ చేస్తున్న ప్రైజింగ్ డీటెయిల్స్ అనమాట. మీరు ట్రై చేయండి. మీరు Memes పరంగా వాటర్ మార్క్ ఉన్న కింద మీరు ట్రిమ్ చేసుకుని ఓవరాల్గా దాన్ని క్రాప్ చేసుకుంటే ఇమేజ్ కింద జనరేట్ చేసుకోవచ్చు. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం మన ai tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.